హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు వింటున్న నవల మాదిరెడ్డి సులోచన గారి Snehapriya. Wish you good luck Shailaja. Thank you Gopal. అప్పుడప్పుడు ఉత్తరాలు రాస్తుంటావు కదూ? తప్పక అన్నది. ఆరు సంవత్సరాల నుండి కలిసి చదివిన సహపాఠి గోపాల్. అతన్ని వదలటం అంటే ఆత్మీయులనెవర్నో వదిలిపోతున్నట్లుంది. సారీ శైలు, మేము ఆలస్యంగా వచ్చాం. ఓ పది మంది యువతులు వచ్చారు కంపార్ట్మెంట్ దగ్గరకు. వెనకాల నలుగురు యువకులు వచ్చారు. పర్వాలేదు, బండి మరో అరగంట ఉంటుంది ప్లాట్ఫామ్ మీద, గోపాల్ జవాబిచ్చాడు. అందుకే రమణ డొక్కు కారులో ప్రయాణం వద్దంటాను అంది శ్రీకళ. అమ్మా శ్రీకళ గారు, తమరి వెయిట్ వల్లే నా టైర్ పంక్చర్ అయిందంటే తమరు అంగీకరిస్తారా? రమణ నవ్వును దాస్తూ అడిగాడు. అందరూ గొల్లున నవ్వారు. అయ్యా రమణ గారు, తమరి మామ కూతురు నాకు రెట్టింపు బరువు అంటే జవాబేమిస్తారు? చూస్తూ ఉండు, అలా పుస్తకట్టి ఇలా డైటింగ్ మొదలు పెట్టించనేమో. రమణ, అంత పని మాత్రం చెయ్యకు. మీ మరదలు ఆధునిక రచయిత్రి. డాక్టర్లను వివాహం చేసుకుంటే కలిగే పాటలు పాఠకులకు వివరిస్తే మేమంతా బ్రహ్మచర్య జీవితం గడపాల్సిందే. జగన్ చేతులు జోడించాడు. అందరూ మరోసారి నవ్వారు. ఏమ్మా, అప్పుడే మెడికల్ ఆఫీసర్ పోజు పెట్టావు? శ్రీకళ శైలజ వంక చూసింది. కాదు శ్రీ, భవిష్యత్తులో ఇంత అపురూపమైన అందమైన క్షణాలు మళ్ళీ వస్తాయా అని ఆలోచిస్తున్నాను అన్నది చెమర్చిన కళ్ళు ఒత్తుకుంటూ. నువ్వు ఒట్టి భావుకురాలివే అన్నది వనజ. కాదు, శైలజ మాట నిజం అన్నాడు గోపాల్. నువ్వు శైలజను కాక మమ్మల్ని సపోర్ట్ చేసింది ఎప్పుడట? కినుక వహించింది శ్రీకళ. పోనీయండి, కాఫీ తాగుతారా టీయా? జగన్ అడిగాడు. రెండు అన్నది శ్రీకళ. మన సైజును చూసే మనకేం కావాలో ఎన్ని కావాలో ఊహించగలం అన్నాడు శ్రీధర్. ఇదిగో గోపాల్, వీళ్ళంతా నేను లావవుతున్నానని సన్నబడుతున్నారు. శ్రీకళ గోపాల్ని పిలిచింది. అతనెందుకో అన్యమనస్కంగా ఉన్నాడని ఊహించింది. కారణం కూడా తెలుసు. ఆ ఇటు తిరిగాడు. అంత పరధ్యాసేమిటి బాబు? అంతలో కాఫీలు వచ్చాయి. అందరూ తాగారు. జగన్ మ్యాగజైన్లు తెచ్చాడు. వసుధ పళ్ళు తెచ్చింది. మీ అందరి మధ్య ఏనాడు ఒంటరిగా ఫీల్ అవ్వలేదు. ముందు ఎలా అనుకుంటే భయంగా ఉంది. నాలుగు రోజులు పనిలో పడితే మమ్మల్ని మర్చిపోతావులే రమణ అన్నాడు. ఒంటరిగా ఆ ఊర్లో ఎలా ఉంటావు శైలజ? జగన్ అడిగాడు. వారందరికీ శైలజ అంటే ఎంతో అభిమానం. కొందరు ఆమెకు స్నేహప్రియ అని కూడా నామకరణం చేశారు. జగన్, నీ అభిమానానికి కృతజ్ఞతలు. వచ్చే స్టేషన్లో పిన్ని వచ్చి కలుస్తుంది.
శైలజ, మంచిగా బ్రతకటం ఉత్తమ ఆశయమే. ఆ మంచి హద్దు మీరితే ప్రమాదం సుమా, వనజ హెచ్చరించింది. మీ హెచ్చరికలు ప్రతిక్షణం గుర్తుంచుకుంటాను. గార్డ్ విజిల్ ఊదాడు. అందరూ భారంగా దూరం జరిగారు. గోపాల్ ముఖం మరీ దైన్యంగా ఉంది. గోపి, ఏం శైలా, నాకిచ్చిన మాట మర్చిపోవుగా? నమ్మకం కుదరటం లేదా? వచ్చే నెలలో ఆవిడ్ని తీసుకుని నీ దగ్గరకు వస్తాను. బండి కదిలింది. అందరూ కనిపించినంతవరకు చెయ్యి ఊపారు. అందరూ కనుమరుగవగానే అంతవరకు ఆగిన దుఃఖం వెల్లువలా పొంగుకు వచ్చింది. క్రింది పెదవి పంటితో నొక్కిపట్టి కళ్ళు తుడుచుకుంది. Second class compartment. మరో ఇద్దరు ప్రయాణికులే ఉన్నారు. ఒకతను పేపర్ చదువుకుంటున్నాడు. రెండో అతను కళ్ళు మూసుకు కూర్చున్నాడు. సీటుపై కూర్చుంది. ఆలోచనలు పరిపరి విధాలుగా పోతున్నాయి. శైలజ పుట్టింది సూర్యాపురంలో హరిహరరావు పార్వతమ్మల నోముల పంటగా. సరైన రోడ్డు లేని పల్లెటూరది. శైలజ తరువాత గర్భవతి అయింది పార్వతమ్మ. ఆరోగ్యంగా తిరిగే పార్వతమ్మ నొప్పులు వచ్చి ప్రసవించలేక మరణించింది. డాక్టర్ను తేలేక, డాక్టర్ దగ్గరకు పోలేక విధి చేతుల్లో కీలుబొమ్మాయి భార్యను సమాధి చేశాడు హరిహరరావు. ఆనాటి నుండి ఆయన కోర్కెలు భోగాలు అన్నీ సమాధి చేసి శైలజ కోసం జీవోత్సవంలా బ్రతకసాగాడు. అతని బలహీనతను ఆధారంగా చేసుకుని గుమాస్తా బంధువులతో చేరి పొలమంతా కాజేశాడు. అప్పటికి శైలజ తొమ్మిదో క్లాస్ చదువుతోంది. ఊళ్ళో ఇల్లు, బ్యాంకులో కొంత క్యాష్ మిగిలాయి. జరిగిన మోసం తెలుసుకునేసరికి అంతా మించిపోయింది. కుప్పలా కూలిపోయాడు. ఆదుకునే బంధువులే కరువయ్యారు. దూరంలో తన భర్తతో ఉంటున్న పార్వతి చెల్లెలు జయ వచ్చి హరిహరరావును శైలజను తనతో పాటు తీసుకుపోయింది. అతను కోలుకోలేదు. నాన్నగారు, మీరిలా పడుకుంటే నాకు భయంగా ఉంది. భయం దేనికమ్మా? కూతురి తల నిమిరాడు. మీరు త్వరగా లేచి తిరగాలి. అలాగే శైలు, నాదో కోరిక తీరుస్తావా? చెప్పండి నాన్నగారు. భాగవతం చదవనా? అతను నీరసంగా నవ్వాడు. కూతురి తలను హృదయానికి హత్తుకున్నాడు. కాదమ్మా, నువ్వు డాక్టరీ చదివి మన ఊళ్ళో వైద్య సహాయం లేక అల్లాడేవారిని ఆదుకోవాలి. నువ్వు డాక్టర్ అయితే ఏ లోకంలో ఉన్నా నా ఆత్మ శాంతిగా ఉంటుందమ్మా. తప్పక చదువుతాను నాన్నగారు. పసిదానితో ఏం మాటలు బావా? పాలు తీసుకువచ్చింది జయ. శైలజను లేవదీసి అతని చేత పాలు తాగించింది. జయ, ఏం బావా? ఎలాగైనా శైలమ్మను డాక్టరీ చదివించు. నువ్వెక్కడికి వెళ్తావు? అలాగే చదివిస్తాను, నిశ్చింతగా ఉండు అన్నది చిన్నగా నవ్వుతూ. కాదు జయ, నాకు ప్రమాణం చెయ్యి. మీ అక్క మరణిస్తుంటే చూస్తూ అసహాయుడైన దృశ్యం నా గుండెలలో పదిలంగా ఉంది. అనుక్షణం సలుపుతోంది. ఆనాడే నిర్ణయించుకున్నాను నా తల్లిని డాక్టర్ చేయాలని. చేయి చాపాడు. జయ అతని చేతిలో చెయ్యి వేసింది. అతని కళ్ళలో తృప్తి కనిపించింది. ఆ తృప్తితోనే కన్ను మూశాడు.
ఆనాటి నుండి శైలజది ఒకటే ధ్యేయం, ఒకటే కోరిక. ఆ కోరిక ఫలించటానికి జయమ్మ సహకారం కూడా చెప్పుకోదగ్గదే. ఆమె భర్త, సవతి కొడుకులు ఎంత వారించినా అందరికీ ఎదురు నిలిచి శైలజను డాక్టర్ని చదివించింది. రెండు సంవత్సరాలకు పూర్వం భర్త కూడా పోయాడు. ఆమెకు సంతానం లేదు. మారుటి కుమారుని వెంట వెళుతూ శైలజను హాస్టల్లో చేర్పించింది. తనతో చదువుకునే గోపాల్ అనే యువకుడు శైలజను ఆరాధించి ప్రాణంగా చూసుకునేవాడు. అతనికి చిన్నతనంలోనే వివాహమైంది. చట్టరీత్యా ఆ భార్యకు విడాకులు ఇస్తానని వాదించాడు. దానికి శైలజ అంగీకరించలేదు. అతనికి ఎన్నో విధాలుగా నచ్చచెప్పి భార్యను తెచ్చుకునే వాగ్దానం తీసుకుంది. కనీసం తనతో కలిసి నర్సింగ్హోంలో పనిచేయమని కోరాడు. అది అసాధ్యం గోపి, నాన్నగారికి మరణశయ్యపై వాగ్దానం చేశాను అన్నది. అక్కడ ప్రాక్టీస్ పెడితే ఎదురయ్యే ఇబ్బందులు గోపాల్కు తెలుసు. తన తండ్రితో చెప్పి ఆమెను గవర్నమెంట్ డాక్టర్గా పోస్టింగ్ చేయించాడు. తను సూర్యాపురం వెళుతున్నానని జయమ్మకు ఉత్తరం రాసింది. ఒంటరిగా పంపలేదు, నేను వస్తానని ఆమె రాసింది. బండి ఆగటం, శైలు అన్న పిలుపు వినడంతో ఆలోచనలు కట్టిపెట్టి ఇటు తిరిగింది. వచ్చావా పిన్ని? ఆనందంగా వెళ్ళి మరచెంబు బ్యాగు అందుకుంది. జయమ్మ పెట్టెలోకి ఎక్కించే సామాన్లు చూసి ఆశ్చర్యపోయింది. ఇదంతా ఏమిటి పిన్ని? ముందు ఎక్కనియ్యి. ఆమె ఎక్కి సామాన్లు సర్దింది. మరి అక్కడికి వెళ్ళాక మనకు బంధువులెవరమ్మా స్వాగతం చెప్పి వంటలు వార్పులు చేసేది? అదేమిటి పిన్ని, చిన్నతాతగారి కొడుకులు అత్తయ్యలు లేరు? చూద్దుగాని పదమ్మా అన్నది గుంభనంగా నవ్వుతూ. నేను అత్తయ్యకు ఉత్తరం రాశాను. కొడుకులుంటే వచ్చేదేమో. తన కూతుర్లు మూడో క్లాసు పాస్ అవ్వలేదు. డాక్టరీ చదివిన మేనకోడలికి స్వాగతం పలుకుతుందా? మీ నాన్న పోయి పది సంవత్సరాలైంది కదా, ఎన్నిసార్లు వచ్చారే? శైలజ జవాబు చెప్పలేదు. మౌనంగా తల వంచుకుంది. జయమ్మ హృదయం ఆర్ద్రమైంది. శైలజ తల హృదయానికి హత్తుకుంది. పెద్ద చదువులు కష్టపడి చదివావు, ప్రపంచాన్ని అర్థం చేసుకునే తెలివితేటలబ్బలేదు. ఈ పల్లెలో ఎలా నెగ్గుకు వస్తావో ఏమో అన్నది. కంపార్ట్మెంట్లోని వారు తమ వంకే చూస్తున్నారని తెలియగానే ఇద్దరూ సర్దుకుని కూర్చున్నారు. సూర్యాపురం చిన్ని స్టేషన్. సిటీకి పాలు పెరుగు కూరలు తీసుకువెళ్లే జనం దిగారు. ఊరికి స్టేషన్కు ఒక మైలు దూరం. సామానుతో బండి దిగిన శైలజకు పరిచయమున్న ముఖమే కనిపించలేదు. పిన్ని మాటే నిజం అనుకుని బాధగా నిట్టూర్చింది. శైలు, ఫ్లాస్క్ బండిలోనే ఉండిపోయిందే, జయమ్మ అరిచింది. అప్పటికే గార్డ్ విజిల్ వేశాడు. బండిలో ఉన్నతను ఫ్లాస్క్ తీసి అందించాడు. Thanks అన్నది. బండి కదిలిపోయింది. ఫ్లాస్క్ తెచ్చి సామాన్లలో పెట్టింది. తను పుట్టి పెరిగిన ఊరు ఈరోజు అపరిచితురాలుగా అడుగు పెడుతోంది. నమస్తే నమస్తే యాంత్రికంగా జవాబు చెప్పి తల ఎత్తింది.
ఎదురుగా ఓ స్ఫురద్రూపి అయిన యువకుడు నిలబడి ఉన్నాడు. అతన్ని చూడగానే ఉలిక్కిపడింది. ఎప్పుడో ఎక్కడో చూసినట్లు అనిపించింది. అతని దుస్తులు అతి సాధారణంగా ఉన్నాయి. పైజమా లాల్చీ వేసుకున్నాడు. నీకు లొంగుతానా అన్నట్లు జుట్టు నుదుటిపై పడుతోంది. మీరు? నేను ఈ ఊర్లో పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ దగ్గర గుమాస్తాను. ఎందుకో క్షణం ఆమె హృదయాన్ని నిరాశ లాంటిది ఆవహించింది. మరుక్షణమే మామూలుగా అయింది. నా పేరు రాజు. మీరు డాక్టర్ శైలజాదేవి అనుకుంటాను. ఒట్టి శైలజను మాత్రమే. అతను చిన్నగా నవ్వాడు. అతని నవ్వులో ఏదో ప్రత్యేకత కనిపించింది. ప్రెసిడెంట్ గారు మీకోసం బండి పంపారు. Thanks. సామాన్లన్నీ బండిలో పెట్టాడతను. టికెట్ ఇచ్చి బయటకు వచ్చి బండిని చూసి జడుసుకుంది. ఈ బండిలో నా ఎక్కేది? ఇక్కడ ఉండేవి ఇవేనండి, జయమ్మకు జవాబిచ్చాడు. అయితే మేం నడిచొస్తాం అన్నది శైలజ. అది ఆరోగ్యానికి మంచిదే కానీ ఈ ఊళ్ళో కాస్త మంచి దుస్తులు ధరించిన వారెవరూ నడవరు, అందరూ వింతగా చూస్తారు అన్నాడు. My God! విధిలేక పిన్నికి చేయూతనిచ్చి బండి ఎక్కించింది. తను ఎక్కబోయింది. మరుక్షణమే కాలు జర్రున జారింది. వెంటనే రాజు పట్టుకున్నాడు. ఆమె సన్నని నడుం పట్టి బొమ్మను లేపినట్లు లేపి బండిలో వదిలాడు. Thanks అంది అలవాటుగా. అతను జవాబు చెప్పకుండా మరో దిక్కు చూస్తున్నాడు. బండి వెనకాల అతను నడుస్తున్నాడు. ఎవరు రాజుబాబు? దారమ్మట ఎందరో అడగటం, రాజు ఓపిగ్గా జవాబు చెప్పటం జరుగుతోంది. ఎవరబ్బాయివి బాబు? జయమ్మ అడిగింది. ఆ ఊర్లో కొందరిని ఎరుగును. ఆమె బాల్యం అక్క దగ్గర గడిచింది. మాది ఊరు కాదండి, బ్రతుకు తెరువు కోసం వచ్చాను అన్నాడు. అలాగా రాజు, ఎవరు వచ్చేది? ఓ యువకుడు దర్పంగా అడిగాడు. కొత్త డాక్టర్ గారు. అలాగా, అన్నట్లు హరిహరరావు కూతురు వస్తుందని విన్నామే అన్నాడు బండి దగ్గరగా వస్తూ. నమస్తే, నేను వారి అమ్మాయిని. ఓ, నీకు గుర్తుండి ఉండదు, నేను ఊరిలో కల్లా ధనవంతుడైన వీరభద్రం కొడుకును. అతని వాలకం చూస్తే శైలజకు అసహ్యం కలిగింది. ఏకవచనంతో సంబోధించటం అంతకన్నా నచ్చలేదు. సుందరంగారు, స్త్రీలను గౌరవించి మాట్లాడటం మీ విధి. చాలే ఓయ్, వెకిలిగా నవ్వుతూ వెళ్ళిపోయాడు. మీరు రకరకాల మనుషుల్ని చూడాలి మరి అన్నాడు. ఏమో నాయనా, గడుసుగా ఉండటం రాది పిల్లకు. ఎలా నెగ్గుకు వస్తారు ఇలాంటి వారు? కాలం, పరిస్థితులు అన్నీ నేర్పుతాయి, మీరు దిగులు పడకండి. అంతే అనుకోవాలి. ఏమిటి పిన్ని నీ సోది? ఏం లేదులే. ఏం చదివావబ్బాయ్? పెద్దగా ఏం చదవలేదండి, ఏదో బ్రతుకు తెరువు కోసం అన్నాడు. బండి ఊరు ప్రవేశించింది. లీలగా ఏవో జ్ఞాపకాలు, తను బడికి వెళ్ళటం, ఆడటం గుర్తుకు వచ్చింది. బండి ఓ భవంతి ముందు ఆగింది.
రామ్మారా. వెంకయ్య ఎదురు వచ్చాడు. చెంగున బండి దిగి అందరికీ నమస్కరించింది. వెంకయ్యతో పాటు అతని ఆశ్రిత జనం ఉన్నారు. ప్రయాణం కులాసాగా జరిగిందా? బాగానే జరిగిందండి. అతనితో పాటు ఇంట్లోకి వెళ్ళింది. సామాన్లు ఎక్కడ పెట్టించమంటారు? రాజు వచ్చి అడిగాడు. ప్రెసిడెంట్ గారు శైలజ వైపు చూశాడు. మా ఇల్లు నివాసయోగ్యంగా ఉందా? నాకంతగా తెలీదమ్మా. మీ మేనత్త ఎవరో టీచర్కి ఇచ్చిందట. ఈ మధ్య ఖాళీగానే ఉంది. ఎందుకు శ్రమ? మా ఇంట్లో ఒక గది అయితే చాలదు. మీ అభిమానానికి కృతజ్ఞతలు. నాన్నగారు తనింట్లో దీపం వెలిగించేవారు లేరని చాలా విచారిస్తూ ప్రాణం వదిలారు. ఆయన అంతిమ కోరిక ప్రకారం ఆ ఇంట్లోనే ఉంటాను. అలాగే. లైట్ లేదు, కిరసనాయిల్ దీపాలు. మరేం పర్వాలేదు, రండి. అతను లోపలికి తీసుకువెళ్ళాడు. ఏమేవ్, ఈ పూట వీళ్ళిద్దరూ ఇక్కడే భోజనాలు చేస్తారు. మంచిది. ఆవిడ బయటికి రాలేదు, మర్యాదలు చేయలేదు. ఒకసారి వీరి వంక చూసి మళ్ళీ తన పనిలో లీనమైంది. జయమ్మకు అక్కడ ఉండాలని లేదు. వెంకయ్య గారు బావగారిపైనున్న అభిమానంతోనైతేనే, అమ్మాయి ఈ ఊరి ఆడపడుచు అన్న మర్యాద వల్లనైతేనేమి బండిని పంపి మీ గుమాస్తాను పంపి మీ సహృదయత చాటుకున్నారు. ఇంకా మిమ్మల్ని శ్రమ పెట్టడం భావ్యం కాదు. క్యారియర్ తెచ్చాము, భోజనాల ప్రయత్నాలొద్దు జయమ్మ నిక్కచ్చిగా చెప్పింది. ఈ ఊరొస్తూ క్యారియర్ తేవాలా? మీరింత మర్యాద చేస్తారని మాకు తెలుసా? ఇందరు బంధువులు ఊళ్ళో ఉండి అది అనాథలా? ఆమె కంఠం పూడుకుపోయింది. మీ బాధ నాకు తెలుసు. ఆనాడు నాకింత తెలివి ఉంటే హరిహరరావును ఊరు వదలనిచ్చేవాణ్ణా? గతించిన విషయాలెందుకు, మళ్ళీ తీరిగ్గా వస్తాం. శైలజ కదిలింది. మీ ఇష్టం మరి. నమస్తే. ఇద్దరూ వెనుతిరిగారు. అదేమిటమ్మాయి అలా వెళ్ళిపోవటం ఏం మర్యాద? వంట కూడా అయిపోవచ్చింది. చెంగుకు చేతులు తుడుచుకుంటూ వచ్చింది ఆయన భార్య. మరేం పర్వాలేదు పిన్నిగారు, ఈ ఊళ్ళో ఉండేదాన్నేగా. జీతగాడు వెంటరాగా ఇద్దరూ ఇంటివైపు వెళ్ళారు. ఇళ్లలోని ఆడవారు వింతగా తొంగి చూడసాగారు. అప్పటికే ఇల్లు చేరిన రాజు సామాన్లు సర్దిస్తున్నాడు. ఇల్లు చూడగానే ఆఖరుసారిగా తండ్రి ఆ ఇంటిని వదులుతూ పడిన ఆవేదన గుర్తుకు వచ్చింది. శైలజ కళ్ళు నిండుకున్నాయి. జయమ్మ ఎరిగిన ఇల్లే. లోపలికి వెళ్ళింది. మధ్య గదిలో గోడలు పొగచూరి ఉన్నాయి. ఈ ఇంట్లో ఉన్న మాస్టార్ పెళ్ళానికి ఈ పెద్ద ఇల్లంటే భయమట. అందుకే ఇక్కడ వంట పెట్టుకున్నారు. అవునులే, వారికెందుకు ఇల్లు విషయం? శైలు, అలా నిలబడిపోయావే? వస్తున్నా పిన్ని. ఇంట్లోకి వెళ్ళింది. మరి మాకు సెలవిప్పిస్తారా? రాజు వచ్చి వినయంగా అడిగాడు. అలాగే అబ్బాయి, ఒక చిన్న సాయం చేయనాయనా. ఇద్దరు కూలీలను పంపగలవా? ప్రయత్నిస్తాను. రేపు ఉదయం మాత్రం తప్పక పంపుతాను. వస్తాను డాక్టర్ గారు. అతను వెళ్ళిపోయాడు. బయటి హాలు శుభ్రం చేయించారు. అక్కడే సామాన్లు పెట్టించింది. ఒంటి గంట అవుతుందే, మొదట భోజనం చెయ్యి, తర్వాత సర్దుకుందాం. నాకు ఆకలిగా లేదు పిన్ని.
మొదటి రోజు ప్రశాంతంగా ఉండు తల్లి. ఎంత విచారించినా గతించిన విషయాలు ఫలానికి రావు. చేతులు కడుక్కుని వచ్చింది. నువ్వు రా పిన్ని. ఇద్దరికీ వడ్డించింది. పిన్ని, ప్రెసిడెంట్ గారి భార్య అలా ఎందుకు ప్రవర్తించింది? లౌక్యమే తల్లి, ఇంకా ఎన్ని చూడాలో. కలతలకు కబుర్లకు ఊళ్ళు మూలపట్టు అన్నది. ఇంతలో ఎవరో వచ్చారు. శైలజ లేచి వెళ్ళింది. ఓ పన్నెండేళ్ల కుర్రాడు నిల్చుని ఉన్నాడు. ఏం కావాలి? రాజుగారు ఈ పెరుగు పళ్ళు ఈ ఇంట్లో ఇచ్చి రమ్మన్నారు. అలాగే, చాలా ధన్యవాదాలని చెప్పు అన్నది బుట్టా గిన్నె అందుకుని. ఆ కుర్రాడు వెళ్ళిపోయాడు. ఎవరమ్మా? రాజు పంపాడు చెప్పింది. అబ్బాయి ముఖం చూస్తే జమీందారీ కళ ఉట్టిపడుతోంది. దురదృష్టం చూడు, గుమాస్తాగిరి చేస్తున్నాడు అన్నది సంబరంగా. భోజనాలు పూర్తవగానే ఇద్దరూ మంచాలు దులపటం మొదలెట్టారు. డాక్టరమ్మగారు, ఇందాకటి నౌకరొచ్చాడు. ఏం కావాలి? పాత డాక్టరు రేపు వెళ్ళిపోవాలట, మిమ్మల్ని రమ్మన్నారు. ఇదిగో పది నిమిషాల్లో వస్తాను అని చెప్పి వచ్చింది. త్వరగా తయారై అతని వెంట ఆసుపత్రికి వెళ్ళింది. Good afternoon, నా పేరు వాజిద్ అలీ. పాత డాక్టర్ తనను తాను పరిచయం చేసుకున్నాడు. గుడ్ ఆఫ్టర్నూన్, నా పేరు శైలజ. మీ గురించి విన్నాను. మీ వల్ల నాకు ఈ పల్లె నుండి విముక్తి లభించింది. ధన్యవాదాలు అన్నాడు. తర్వాత స్టాఫ్నంతా పరిచయం చేశాడు. స్టోర్ చూపించాడు. స్టాక్ చెక్ చేసుకునేసరికి ఐదు గంటలైంది. మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, రేపు ఉదయం చూసుకుందాం. Thanks అన్నది. తల భారంగా ఉండటం మూలాన ఇంటికి త్వరగా వెళ్ళిపోవాలని బయటికి వచ్చింది. డాక్టర్ గారు, మా అమ్మాయికి నొప్పులు వస్తున్నాయి, ఆగిపోతున్నాయి, త్వరగా రండి. ఓ వృద్ధురాలు ఆదుర్దాగా వచ్చింది. చూడవ్వా, డాక్టరు మనిషే, అతనికి అన్నపానాలు కావాలి. మరో గంట అయ్యాక ఆసుపత్రికి తీసుకురా. ఆమె జవాబుకైనా ఎదురు చూడకుండా లోపలికి వెళ్ళాడు. ఎక్కడికి? నేనొస్తాను. లోపలికి వచ్చింది మెడికల్ కిట్ కోసం. వాజిద్ నవ్వాడు. కొత్త కదూ, ఉత్సాహంగానే ఉంటుంది మరి. అతనికేం జవాబు చెప్పక ముసలమ్మ వెంట నడిచింది. అక్కడ చేరిన అమ్మలక్కలంతా దారి వదిలారు వీరికి. శైలజ పరీక్ష చేసింది. ఏంటమ్మగారు? ఏం భయం లేదు, తొలిసారిలా ఉంది. మీరంతా కాస్త బయటుంటారా? అయిష్టంగా అందరూ దూరం జరిగారు. సిరింజిలో మందెక్కిస్తూ తండ్రిని తలుచుకుంది. నాన్నా, నీ కోరిక మేరకు ఈ ఊరొచ్చాను. ఎలాంటి ఒడిదుడుకులైనా ఎదుర్కొనే ధైర్యం ప్రసాదించి నన్ను ఆశీర్వదించు. ఇంజెక్షన్ చేసి జాగ్రత్తగా మరోసారి అంతా చెక్ చేసింది. తను పట్టిన ఫస్ట్ కేసు ఇది. ఏడు గంటల ప్రాంతంలో ఆ యువతి ప్రసవించింది. తల్లిని బిడ్డను క్షేమంగా చూశాక భారం తీరిపోయింది. అమ్మా, మీరు హరిబాబు గారి అమ్మాయిట కదా? అంతా బాబు గుణమే తల్లి. ముసలమ్మ కాళ్ళు పట్టుకుంది. ఛ, ఇదేం పని, లే ముందు, తప్పు కదూ.
ధర్మరాజు. అందుకే తొందరగా పోయాడమ్మా. ఆయన ఊర్లో ఉండగా మాలాంటి వారికి ఎంత ధైర్యం, మరో స్త్రీ చెప్పింది. అమ్మాయి జాగ్రత్త, రాత్రికి పాలు రొట్టె ఇవ్వు. రొట్టెకు ముప్పావులా కావాలి. పాత బియ్యపు గంజి ఇచ్చేదా తల్లి? వద్దు. క్షణం ఆలోచించి తన పర్సు తెరిచి ఒక రూపాయి తీసి వృద్ధురాలి చేతిలో పెట్టింది. ఇంకా శ్రమెందుకు? మరేం పర్వాలేదు. బ్యాగ్ తీసుకుని ముందుకు నడిచింది. ఇంటి వరకు వస్తాను పద తల్లి. నువ్వు వెళ్ళి నీ బిడ్డను చూసుకో. డాక్టర్ గారిని ఇల్లు చేర్చే భారం నాది. తల వంచుకుని నడుస్తున్న శైలజ తల ఎత్తింది. రాజు నిల్చుని ఉన్నాడు. మీకేమైనా అవసరమేమోనని మీ ఇంటికి వెళ్ళాను. పిన్నిగారు కంగారు పడుతుంటే మీకోసం వచ్చాను. అలాగా, సమయమే తెలియలేదు. అతనితో ఆ నిర్మానుష్యమైన వీధిలో నడుస్తుంటే అదోలా అనిపించసాగింది. ఇల్లు చేరగానే జయమ్మ మందలించింది. ప్రాణాల కంటే మన విశ్రాంతి ఎక్కువ. సరేలే, మొండివాదన, స్నానం చెయ్యి. మరి నేను వెళ్ళిరానా? మంచిది రాజు, నేను చెప్పిన పని మర్చిపోకు. ఎంత మాట! అతను వెళ్తుంటే వెనక నుండి చూస్తూ ఉండిపోయింది శైలజ. మీ ఆసుపత్రిలో ఉంటే ఇవ్వండమ్మా, నా దగ్గర డబ్బులు లేవు, దీనంగా అడిగాడు నడివయస్కుడు. అతడికి టీబీ వచ్చే సూచనలున్నాయి, అందుకే మందులు రాసింది. అవి స్టాక్లో లేవు. అతను తన అసహాయతను వెల్లడించాడు. ఫోటో తీయించడానికి డబ్బులు లేవంటే గోపాల్కు ఉత్తరం రాసి అంతా ఉచితంగా కానిచ్చింది. మరి ఎలాగో చూడు, ఆసుపత్రిలో ఉంటే తప్పక ఇచ్చేదాన్నే. నా జీతం అప్పులకే పోతుంది. మా ఇంటిది కూలి చేసి పిల్లలను నన్ను సాకుతుంది. నా మందులకేడిది? దీనంగా చూశాడు. అన్ని రకాల జబ్బులకు మందులున్నాయి, బీదరికానికి మందు లేదు. ఓ నిట్టూర్పు వదిలింది. తన పర్సులోంచి పది రూపాయలు తీసి ఇచ్చింది. చల్లగా ఉండు, అతను దీవించాడు. అతను కనుమరుగవగానే కాంపౌండర్ వచ్చాడు. వాడు మందులు కొనడు డాక్టర్ గారు, నసిగాడు. అదే తప్ప తాగుతాడు, రాత్రికి పెళ్ళాన్ని చితకతంతాడు. అతను అలాంటివాడు కాదు అంది. కాంపౌండర్ ఒకసారి ఆమెను చూసి లోపలికి వెళ్ళాడు. మిగతా రోగులను చూసి ఆసుపత్రిలో ఉన్న పేషెంట్ల దగ్గరకు వెళ్ళింది. అమ్మా, వీళ్ళిచ్చే నీళ్ల పాలతో ఆకలి చావదు, ఒక వృద్ధురాలు దీనంగా చెప్పింది. చాలే, ఇంటి దగ్గర అవి కూడా దొరకవుగా, నర్సు కసురుకుంది. శైలజ నర్సు వంక కోపంగా చూసింది. సరే, మరో కప్పు పాలివ్వమని నేను చెప్తాను, వృద్ధురాలికి అభయం ఇచ్చింది. రౌండ్స్ పూర్తి చేసుకుని బయటకు వచ్చేసరికి పన్నెండు దాటింది. వరండాలోకి చూసింది. రోగులెవరూ లేరు. వెనుతిరగబోతూ ఆగిపోయింది. స్టోరు గది కిటికీలోంచి ఓ చెయ్యి ప్లాస్టిక్ బుట్టను గోడబారగా జారవిడిచింది. అదేమిటో కుతూహలంగా చూడాలని అక్కడికి వెళ్ళింది. అది తీసుకువచ్చింది. దాని నిండా మందులు, ట్యాబ్లెట్లు, పెన్సిలిన్ ఇంజెక్షన్లు ఉన్నాయి. అయితే ఆ పని కాంపౌండర్దన్నమాట. అతన్ని పిలిచి అడిగింది. నాకేం తెలియదు డాక్టర్ గారు. స్టోర్ తీసే అవకాశం మనిద్దరికే ఉంది.
మీరలా అంటే ఏం చెప్పను? పై తాళం చెవితో ఎవరైనా తీయొచ్చుగా. నిజమేననిపించింది. ఇక నుండి ఇలాంటివి జరగకూడదు, జాగ్రత్తగా ఉండండి హెచ్చరించి ఇంటికి వచ్చేసింది. మర్నాడు నిజంగా కాంపౌండర్ చెప్పిందే నిజమైంది. డబ్బు తీసుకున్న వ్యక్తి తప్పతాగి భార్యను తన్నాడట. తల ద్వారానికి కొట్టుకుని రక్తం వచ్చిందట. కట్టుకట్టడానికి తీసుకువచ్చారు. జరిగే వ్యవహారం చూస్తుంటే తల తిరిగిపోసాగింది. తను మూర్ఖురాలిలా అతనికి డబ్బెలా ఇచ్చింది? అన్యమనస్కంగా పేషెంట్లను చూస్తోంది. అమ్మా రక్షించండి, ఓ యువతి వచ్చింది. ఏం జరిగింది? చేస్తున్న పని ఆపి చూసింది. కడుపులో నొప్పి. పరీక్ష చేసింది. ఏం అంతుపట్టలేదు. ఏం తిన్నావు? ఏం లేదు. నిజం చెప్పు. కూసింత నలతగా ఉంటే కాంపౌండర్ ఆసుపత్రికి వెళ్ళాను. కాంపౌండర్ ఆసుపత్రి ఏమిటి? ఏ పిల్ల, ఏమిటా గొడవ? కాంపౌండర్ ఉరిమి చూస్తూ గదిమాడు. మీరుండండి, కాంపౌండర్ను గదమాయించింది. చెప్పేది సరిగ్గా చెప్పరాదు? ఆ యువతిని అడిగింది. ఈయన గూడెంలో ఆసుపత్రి పెట్టారు. అప్పటికి అర్థమైంది మందులు మాయం కావడానికి కారణం. కాంపౌండర్ను చివాట్లు వేసి తన పని తను చేసుకుపోయింది. సాయంత్రం కూడా అన్యమనస్కంగానే పనిచేసింది. ఏమిటి శైలు అలా ఉన్నావు? జయమ్మ అడిగింది. ఏం లేదు పిన్ని, కొత్త కదూ అంది. జయమ్మ పర్యవేక్షణలో ఇంటికి కరెంటు పెడుతున్నారు. రాజు చాలా సాయం చేస్తున్నాడని చెప్పింది. ఒకసారి పిలిచి మాట్లాడాలి అనుకుంది. సోమశేఖరం గారింట్లో జబ్బట, రమ్మన్నారమ్మా. ఓ ఆజానుబాహుడైన యువకుడు వచ్చి చెప్పాడు. అతను గుండెలు తీసిన బంటట, అందుకే రౌడీలను పోషిస్తాడట. ఆసుపత్రికి రాకూడదు? జయమ్మ విసుక్కుంది. పర్వాలేదు పిన్ని, రోగి ఫలానా అని తెలిసాక వెళ్ళటం మన ధర్మం. బ్యాగ్ అతనికిచ్చి వెనకాలే నడిచింది.
గేటు దగ్గర రాజు ఎదురు వచ్చాడు. నమస్కరించి ప్రశ్నార్థకంగా చూశాడు. మరుక్షణమే ఏదో అర్థమైనట్లు తలూపాడు. మీరు వెళ్ళిరండి, లెక్కలు పిన్నిగారికి చెప్తాను. అతని వెంట వెళ్ళింది. బయట నుండి చూడగానే ధనవంతుల ఇల్లని తెలిసిపోతోంది. ఓ డాక్టరమ్మా! లేవకుండానే లేచినట్లు చేశాడు ఓ నడివయస్కుడు. అతని నోట్లో పైపు వెలుగుతోంది. నమస్తే, ఎవరికి జబ్బు? కూర్చోండి, నిదానంగా చూడొచ్చు. ఒరేయ్, కాఫీ పట్రా. వద్దు, రోగుల్ని చూసేటప్పుడు కాఫీ తాగే అలవాట్లేదు. సంఘంలో మసలాలంటే ఎన్నో మంచి అలవాట్లు నేర్చుకోవాలి. అదో రకంగా నవ్వాడు. ఎలా ఉంది పని? బాగానే ఉంది అంది. కాంపౌండర్ మా మనిషి, కావలసినవాడు, కాస్త కనిపెట్టి ఉండండి. పైపులోంచి నుసి దులిపాడు. నాకు అర్థం కాలేదు.
పెద్ద చదువులు చదివారు, ఈ మాత్రం అర్థం కాదా? గూడెంలో అతనేదో బీదవారికి సేవ చేస్తుంటే మీరు అడ్డు తగిలారట. అతని పనులతో మాకే. ఆసుపత్రిలో మందులు మాయం చేయొద్దన్నాను. అతను మందులు మింగుతున్నాడా? వాటిని అమ్మిన డబ్బు అమ్ముతున్నాడని రుజువు చేయగలరా? అవసరం వస్తే అన్నీ నిరూపిస్తాను. ఇంతకు మీ ఇంట్లో జబ్బెవరికి? చికాగ్గా అడిగింది. నీ వల్ల కాదులే. అతని మాట పూర్తి కాకుండానే బ్యాగ్ అందుకుని చరచరా బయటికి వచ్చింది. తమ ఇల్లు ఉన్న వీధిలోకి మరలేటప్పుడు వెనక ఎవరో వస్తున్నట్లు పసికట్టింది. వెనక్కు తిరిగి చూడగానే ఆకారం మాయమైంది. ఎందరిలో ఉన్నా ఆ నడక గుర్తుపట్టగలదు. ఎందుకు అతను తనను అనుసరించినట్లు? ఈ విషయంలో మరీ వికలమైంది మనసు. ఏమ్మా, పేషెంట్కు చాలా సీరియస్గా ఉందా? పేషెంట్ లేదు, ఏం లేదు. జరిగిన విషయం చెప్పింది. అందుకేనా అంత బాధపడ్డావు? ఉద్యోగం అన్నాక ఇలాంటి అనుభవాలు తప్పవు. లే, భోజనం చేద్దువుగాని. పిన్ని, రాజు ఏవో లెక్కలు చూపాలన్నాడు, వచ్చాడా? నీకు కనిపించాడా? రాలేదమ్మా. ఈ విషయం మరీ ఆశ్చర్యపరిచింది. రాజును వెంటనే పిలిపించి తనను అనుసరించిన విషయం కనుక్కోవాలి అనుకుంది. నాలుగు రోజులు గడిచాయి. ఆ రోజు ఆసుపత్రి నుండి వచ్చి టీ తాగి వరండా మెట్లపై ట్రాన్సిస్టర్ పెట్టుకుని కూర్చుంది. జయమ్మ పక్కింటి వారితో కలిసి ఆలయానికి వెళ్ళింది. పాటలు వింటూ తలెత్తింది. తననే గమనిస్తున్న రాజును చూడగానే మరిచిపోయిన కోపం మళ్ళీ వచ్చింది. నువ్వా అంది కొంచెం కఠినంగా. అవునండి, కలవరపాటుగా చూపులు తప్పించాడు. ఏమైనా పనుందా? అతను ఆశ్చర్యపోయాడు. ఎప్పుడూ చిరునవ్వుతో పలకరించే శైలజ ఈరోజు కఠినంగా మాట్లాడుతోంది. ఆమె ముఖంలో ప్రసన్నత మాయమైంది. పిన్నిగారు నాకు కొంత డబ్బిచ్చారు, వైరు కొన్నాం, మిగిలింది ఇద్దామని వచ్చాను. ఓహో, ఆవిడ లేదు, మళ్ళీ వస్తాను. అతను వెనుతిరిగాడు. రాజు! అతను ఆగి వెనక్కు వచ్చాడు. ఏమిటన్నట్టు చూశాడు. ఓ ప్రశ్నకు జవాబు కావాలి. అడగండి. మొన్న సోమశేఖరం ఇంటి నుండి నన్నెందుకు వెంబడించావు? మీరు చూశారన్నమాట. అవును, నాకు చాలా చికాగ్గా ఉంది. అది సహజమేగా. చెప్పకపోతే మీకు కోపం వస్తుంది. వారంతా పశుబలంతో పనులు చేస్తారు. ఎంత డాక్టర్ అయినా మీరు స్త్రీలు, అబలలు. పరిస్థితులు విషమిస్తే? అక్కడ పరిస్థితులు విషమిస్తాయని కలొచ్చిందా? అతను చిన్నగా నవ్వాడు. ఆ నవ్వును చూస్తే విచలిత అవుతుంది శైలజ. తల వంచి నేల మీద గీతలు గీయసాగింది. మధ్యాహ్నమే కాంపౌండర్ ప్రెసిడెంట్ గారింటి దగ్గర ఇదంతా ఏకరువు పెట్టాడు. ఈ విషయం సోమశేఖరం గారికి వదిలేశారాయన. మీకు సాయంత్రం శ్రీముఖం వస్తుందని తప్పక తెలుసు.
సారీ రాజు, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. పర్వాలేదు, నేను మొదటే హెచ్చరిద్దామనుకున్నాను. సాటివారు చెబితే అందం చందం, మాలాంటి వారం చెబితే అంత బావుండదని ఊరుకున్నాను. రాజు, నాకు అలాంటి భావన ఎప్పుడూ రాదు. నాకు ఈ పల్లెటూరి వాతావరణం తెలియదు. నిస్సంకోచంగా సలహా ఇవ్వచ్చు నువ్వు అన్నది. మీరు చాలా సరళ హృదయులు. అతను మందహాసం చేశాడు. కూర్చో రాజు. పర్వాలేదు, నేను వెళ్ళిపోతాను. పిన్నిగారు వచ్చాక వస్తాను. అలా కాదు, కూర్చో. నాకు చిన్నప్పటి నుండి స్నేహితులతో ఉండటం అలవాటైంది. ఇక్కడ పిచ్చెత్తినట్లుగా ఉంది. అతను పూర్తిగా క్రింది మెట్టుపై కూర్చున్నాడు. వెంకయ్య గారు ఎలాంటి వారు? కొన్నాళ్ళు పోతే మీకే తెలుస్తుంది. భయం లేదు, నాకు తొందరగా మనుషులు అర్థం కారు, అందుకని అన్నది. అతను తల తిప్పి ఆమె వంక చూశాడు. అమాయకంగా పచ్చి పాలవలే తెల్లగా ఉన్న ఆమె కళ్ళు చూస్తే నిజంగా ఆమె ముగ్ధ అనిపించింది. అతను స్వతహాగా చాలా మంచివాడు. అతను చుట్టూ తిరిగే గ్రహాలు ఆయన మంచితనాన్ని దుర్వినియోగం చేస్తారు. సోమశేఖరం కాంపౌండరు అతని బంధువులా? ఊళ్ళోని అవినీతి పరులంతా అతని బంధువులే. చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట నిట్టూర్చింది. పాత డాక్టరు చాలా మంచివాడే. ఈ ఊరి వారి రాజకీయాలు భరించలేక అతను వారిలో ఒకరిగా మారిపోయాడు. ఇదంతా చూస్తుంటే ఎందుకు వచ్చానా అనిపిస్తోంది.